వనవాసి ఇరవై ఐదో భాగం. సరస్వతీ పూజ అయిన పది పన్నెండు రోజులకు ఒకనాడు మటుక్నాథ్ పండితుడు నా దగ్గరికి వచ్చి చెప్పాడు, తన బడిలో ఒక శిష్యుడొచ్చి చేరాడని. మటుక్నాథ్ తన శిష్యుని తీసుకొచ్చి నా ముందు హాజరుపెట్టాడు. పద్నాలుగు పదిహేనేళ్ల కుర్రవాడు, నల్లగా బక్కగా ఉన్నాడు. మైథిలి బ్రాహ్మణుడు, బొత్తిగా బీదవాడు. ఒంటి మీదున్న బట్ట తప్ప మరొకటేమీ లేదు అతనికి. మటుక్నాథ్ ఉత్సాహం చూడాల్సిందే, తనకి తినడానికి లేదు. ఆ శిష్యుడి పోషణ భారం కూడా తనపైన వేసుకుని కూర్చున్నాడు. ఇది తన కులవృత్తి. ఇన్నాళ్ళు శిష్యులు లేకపోయినా ఏదో విధంగా బడంటూ నెట్టుకొస్తున్నాడు. ఇప్పుడు విద్య నేర్చుకుంటానంటూ వచ్చిన వాణ్ణి పొమ్మనలేడు. రెండు మూడు మాసాల్లో చూసేసరికి మరో ఇద్దరు ముగ్గురు శిష్యులు పోగైనారు బడిలో. వాళ్ళకి ఒక పూట తింటే రెండో పూట పస్తు. సిపాయిలు చందాలు వేసి జొన్న పిండి, గోధుమ పిండి, చీనాగడ్డి, పప్పు పిండి ఇస్తున్నారు. కచేరీ నుంచి నేను కొంత సహాయం చేస్తున్నాను. అడవిలో దుంపలు తెస్తారు శిష్యులు. అవే వండుకొని తింటే పూట గడిచిపోతుంది. మటుకునాథ్ కూడా అలాగే కాలక్షేపం చేస్తున్నాడు. రాత్రి పది పదకొండు గంటల దాకా మటుకునాథ్ శిష్యులను బడి ముందు కరక చెట్టు కింద కూర్చోబెట్టి పాఠాలు చెప్తూ ఉంటాడు. వెన్నెలున్నా సరే, చీకటైనా సరే దీపం పెట్టడానికి చమురు కూడా లేదు. ఒక విషయంలో నాకు ఎంతో ఆశ్చర్యం కలిగింది. బడి కోసం స్థలము ఇల్లు అడగడం మినహా మటుక్నాథ్ ఎన్నడూ ఎలాంటి ఆర్థిక సహాయము నన్ను కోరలేదు. రోజు గడవడం లేదు, దారి చూపండని ఒక్కనాడనలేదు. ఎవరికీ ఏమీ చెప్పుకోడు. సిపాయిలు వాళ్ళంతట వాళ్లే తోచింది ఇచ్చేవాళ్ళు. వైశాఖం నుంచి భాద్రపదం మధ్య వరకు బడిలో శిష్యుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. తండ్రుల చేత దెబ్బలు తిని పారిపోయి వచ్చిన వాళ్ళు, తల్లి వెళ్ళగొడితే వచ్చిన వాళ్ళు, పేద బాలకులు పది పన్నెండు మంది పైసా ఖర్చు లేకుండా, అట్టే కష్టపడనక్కర్లేకుండా తిండి దొరుకుతుంది కదా అనే ఆశతో వచ్చి చేరారు. ఇటువంటి సమాచారం కాకి చేతనైనా దేశమంతా క్షణంలో పాకిపోతుంది. శిష్యుల వాలకం చూస్తే వీళ్ళు ఇంతకుముందు పశువులు మేపుకునేవాళ్ళు అని తోచింది. ఒక్కడిలోనూ చురుకుదనం లేదు. వీళ్ళు కావ్యం వ్యాకరణం చదువుతారా? మటుక్నాథ్ వంటి అమాయకుడు దొరికేసరికి చదువుకుంటామని వంకబెట్టి అతన్ని ఎత్తికెక్కి కూర్చుని తినడం కోసం వచ్చారు. కానీ అతడికి మాత్రం ఆ ఆలోచనే లేదు. శిష్యులు దొరికారని మురిసిపోవడం తప్ప.
ఒక రోజున తెలిసింది బళ్ళో శిష్యులు తిండి లేక పస్తులుంటున్నారని. వాళ్లతో పాటు మటుకునాథ్ కూడా. మటుకునాథ్ని పిలిచి సంగతి ఏమిటని అడిగాను. విన్నది నిజమే. సిపాయిలు చందాలు పోగు చేసి ఇచ్చిన గోధుమ పిండి, జొన్న పిండి అయిపోయినాయి. కొన్ని రోజుల నుంచి రాత్రివేళ దుంపలు పిండి చేసుకుని అది మాత్రం వండుకు తింటున్నారు. ఇవాళ అది దొరకలేదు. పైగా అది తిన్నందువల్ల చాలామందికి కడుపులో నొప్పి పుట్టింది. అది కూడా తినడం మానివేశారు. మరి ఇప్పుడు ఏం చేస్తారు పండిట్జీ? ఏమీ పాలుపోవడం లేదు బాబుగారు. పాపం చిన్న పిల్లలు వాళ్ళు, ఏమీ తినకపోతే. అందరి కోసం స్వయం పాకం పంపించే ఏర్పాటు చేశాను వెంటనే. రెండు మూడు రోజులకు సరిపడే బియ్యం, పప్పు, ఉప్పు, నెయ్యి, గోధుమ పిండి పంపించి అతడితో అన్నాను, బడి ఎలా నడుస్తుంది పండిట్జీ? ఎత్తేయండి ఇంకా, మీరేం తింటారు, వాళ్ళకేం పెడతారు అని. ఆ మాటకి ఎంతో నొచ్చుకున్నాడు. ఎత్తేస్తే ఏమవుతుంది బాబు, సిద్ధంగా ఉన్న బడిని ఎలా వదిలిపెట్టగలం? మీరే చెప్పండి. ఇది మా వంశవృత్తి బాబు. మటుక్నాథ్ నిత్య సంతోషి. అతనికి ఇవన్నీ బోధపరచాలని ప్రయత్నించడం వృధా. కొద్దిమంది శిష్యులుంటే చాలు అతనికి కాలం ఆనందంగా గడిచిపోతుంది. మా ఈ జమీందారీ అడవిలో పూర్వకాలపు ఋష్యాశ్రమం ఒకటి వెలిసినట్టుంది మటుక్నాథ్ దయవల్ల. రణగుణధ్వనులతో చదువులు సాగిస్తూ ఉంటారు. ముగ్ధబోధలో సూత్రాలు వల్లవేస్తారు. కచేరీలో గోళ్లలో కూరలు పళ్ళు దొంగతనం చేస్తారు. పూల మొక్కల కొమ్మలు రెమ్మలు విరిచివేసి పువ్వులు తుంపివేస్తారు. మధ్య మధ్య కచేరీలో పనిచేసే వాళ్ళ వస్తువులు కూడా దొంగిలిస్తారు. బడి శిష్యులు దుండగాలను గురించి సిపాయిలు వాళ్లలో వాళ్ళు చెప్పుకోవడం మొదలుపెట్టారు. ఒక రోజున నాయబింట్లో ఖజానా పెట్టి తెరిచిపడేసింది. ఎవరో అందులో కొన్ని రూపాయలు, బంగారు పైపోత పెట్టిన వేలి ఉంగరం తస్కరించారు. అంతటితో సిపాయిలు గొడవలేవదీశారు. కొన్నాళ్లు గడిచాక ఒక శిష్యుడి దగ్గర ఆ ఉంగరం దొరికింది. దాన్ని అతను మొలతాడికి ముడివేసి దాచుకున్నాడు. ఎవరో చూచిపట్టుకుని కచేరీకి తీసుకొచ్చారు. శిష్యుడు తస్కరించబడిన వస్తువుతో సహా పట్టుబడ్డాడు. మటుకునాదికి కబురు పంపాను. పాపం బొత్తిగా అమాయకుడు. అతని సాధు స్వభావం అలుసు తీసుకుని శిష్యులు చిత్తం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. బడి ఎత్తేయాల్సిన పని లేదు. కొందరి శిష్యుల్ని తరిమేయక తప్పదు. మిగిలిన వాళ్లలో ఉండదలుచుకున్న వాళ్లకు భూమి ఇచ్చే ఏర్పాటు చేశాను. అది స్వయంగా దున్నుకుని జొన్న, చీనాగడ్డి కూరలు వేసుకోమని చెప్పాను. స్వయంగా పండించుకుని తిండి గడుపుకోవాల్సిందేనని చెప్పాను. మటుక్నాథ్ ఈ సంగతి శిష్యుల దగ్గర ప్రస్తావించాడు. శిష్యులు పది పన్నెండుగురులోనూ యనమండుగురు ఈ సంగతి విన్నదే తడవుగా పలాయనం చిత్తగించారు. నలుగురు మిగిలారు. వాళ్ళైనా విద్య మీద ఆసక్తి కొద్దీ ఉండలేదు. బొత్తిగా మార్గాంతరం లేక ఉండిపోయారని చెప్పాలి. ఇదివరలో పశువుల కాపర్లుగా ఉండేవాళ్ళు ఇప్పుడు అది కాకపోతే వ్యవసాయం చేస్తారు.
అది మొదలు మటుక్నాథ్ బడి నిక్షేపంలా సాగిపోతోంది. చటూ సింగ్కి మిగిలిన వాళ్ళకి భూములపై పట్టాలు ఇవ్వడం పూర్తయింది. మొత్తం అంతా వెయ్యిన్నర బిగాల నేల. నాథ అడవిలో నేల సారవంతమైంది. అందువల్ల ఆ ప్రాంతంలోనే వెయ్యిన్నర బిగాల భూమి ఒక్కసారి అమర్చడం జరిగింది. ఆ అడవి ఎంతో అందమైంది. ప్రపంచంలో అదొక సౌందర్య స్థావరమా అనిపించేది. అది కాస్త ఇప్పుడు మాయమైపోయింది. దూరం నుంచి చూశాను. అడవిలో మంట పెట్టారు. కొంతైనా మంటపెట్టి కాల్చివేయకపోతే అడవంతా కొట్టడం కష్టం. అయితే అంతటా అడవి లేదు. దిశాంచలాల దాకా వ్యాపించిన మైదానాల అంచుల్లో దట్టమైన అడవులున్నాయి. మైదానాల్లో మధ్య మధ్య తోపులు, దుబ్బులు, తీగలు, రకరకాల అడవి పువ్వులు మాత్రం ఉన్నాయి. ఫెళఫెళ శబ్దాలతో అడవి కాలిపోతుంది. ఆ చప్పుళ్ళు దూరానికి వినబడుతున్నాయి. ఎంత చక్కని లతావితానాలు ధ్వంసమైపోతున్నాయి. కూర్చుంటే అదే ఆలోచన రాసాగింది. చూడలేక అటువైపైనా వెళ్ళలేదు. దేశానికి ఇదొక మహాసంపద. మనుషులకు చిరశాంతి ఆనందాలను చేకూర్చగల ప్రశాంత ఆశ్రమం. ఒక గుప్పెడు గోధుమ గింజల కోసం నాశనం చేయవలసి వచ్చింది. కార్తీక మాసం మొదటి రోజుల్లో ఒకసారి ఆ చోటు చూడాలని వెళ్ళాను. అక్కడంతా ఆవుమళ్ళు వేశారు. వాటి మధ్యలో ఇళ్ళు కట్టుకున్నారు. ఆవులను, గేదెలను, భార్యాపిల్లలను తీసుకొచ్చి నివాసాలు ఏర్పరచుకోవడంతో అక్కడ గ్రామాలు వెలిశాయి. శీతాకాలం మధ్యలో చూస్తే ఆవచేలన్నీ పసుపచ్చని పువ్వులతో నిండిపోయి కళకళలాడుతున్నాయి. అటువంటి దృశ్యం మరెక్కడా చూడలేదు. వెయ్యిన్నర బిగాల నేల ఈ చివరి నుంచి ఆ చివరి వరకు కనుచూపు మేర దాకా నేల అంతటా పసుపచ్చని తివాసి పరిచినట్లుంది. అంతూదరిలేని పచ్చ వెలుగులు తివాసి. పైన నీలాకాశం, ఇంద్రమణి వంటి నీలవర్ణం, క్రింద బ్రహ్మాండమైన పసుపచ్చని తివాసి. దృష్టి ఎటువైపు జారించినా ఆకాశం అంచుల వరకు ఇదే. పోనీ ఇది ఒక అందమేననిపించింది. ఒకనాడు కొత్త గ్రామాలను తనిఖీ చేయడానికి వెళ్ళాను. చటూ సింగ్ మినహా అందరూ నిరుపేదలే. వాళ్ల కోసం రాత్రిబడి ఒకటి తెరిపించాలని తోచింది. చిన్న చిన్న పిల్లలు అనేక మంది ఆవచేల గట్లపైన పరుగులు పెడుతూ ఆడుతున్నారు. వీళ్ళని చూసిన తర్వాతే రాత్రిబడి సంగతి తలపుకొచ్చింది. కానీ ఇంతలోనే కొత్త గ్రామస్తులు భయంకరమైన జట్టీ లేవదీశారు. చూస్తే వీళ్ళంతా శాంతిప్రియులు కాదు అని తెలిసింది.
ఒక రోజున నేను కచేరీలో ఉండగా కబురొచ్చింది. నాథా అడవిలో గ్రామస్తులు వారిలో వారు కలహం పెట్టుకుని పెద్ద కొట్లాటకి దిగారని, భూముల సరిహద్దులు సరిగా కొలతలు పూర్తి కాలేదు, అందువల్ల ఈ తగువ వచ్చింది. ఐదేసి బిఘాలు కౌలుకు తీసుకున్న వాళ్ళు పదేసి బిఘాల నేల దఖలుపరుచుకుని కూర్చున్నారు. చేలు కొద్ది రోజుల్లో పంటకొస్తాయనగా చటూ సింగ్ తన దేశం నుంచి అనేక మంది రాజపుత్ర జాతీయుల్ని రప్పించి కర్రలు బరిసెలు తెప్పించి దాచించాడని తెలిసింది. అతని ఉద్దేశం అప్పుడు బోధపడింది. అతనికిచ్చిన మూడు నాలుగు వందల బిగాల పొలంలో పంటే కాకుండా దౌర్జన్యం చేసి వెయ్యిన్నర బిగాల పొలాల్లో పంట మొత్తం అంతా స్వాధీనపరచుకోవాలని అతని ప్రయత్నం. కచేరీ ఉద్యోగులు చెప్పారు, ఈ దేశంలో ఇదే నియమం బాబు, లాఠీల బలం ఎవళ్ళదైతే పంట వాళ్ళది అని. లాఠీల బలం లేని వాళ్ళు కచేరీకి వచ్చి నా దగ్గర మొరబెట్టుకున్నారు. వాళ్ళు నిరుపేదలైన గంగోతా కులస్తులు. రెండేసి బీగాలు పదేసి బీగాలు నేల తీసుకుని అడవి కొట్టేసి సాగు చేసుకున్నారు. భార్యల్ని పిల్లల్ని వెంటబెట్టుకుని వచ్చి పొలాల్లోనే ఇళ్ళు కట్టుకొని నివాసం ఏర్పరచుకున్నారు. ఇక్కడే ఏడాది పొడుగునా నడుము వంచి పనిచేసి పండించుకున్న పంట కాస్త అక్రమంగా దౌర్జన్యపరుల పాలైపోవడానికి సిద్ధంగా ఉంది. సంగతేమిటో చూసి రమ్మని సిపాయిలు ఇద్దరిని పంపాను. వాళ్ళు వెళ్ళి చూసి ఉరకల పరుగుల మీద వచ్చి తిరిగి చెప్పారు, భీమ్దాస్ టోలాకి ఉత్తరంలో ఒకచోట భయంకరంగా దొమ్మి జరుగుతోందని. తక్షణం తహసీల్దార్ సజ్జన్ సింగ్ని కచేరీలో ఉన్న సిపాయిలందరినీ వెంటబెట్టుకుని గుర్రాలు చేసుకుని ఆ చోటికెళ్ళాను. దూరానికే కేకలు పెడబొబ్బలు వినిపిస్తున్నాయి. నాథ అడవి మధ్యలో నుంచి ఒక కొండవాగు ప్రవహిస్తోంది. కేకలు అక్కడి నుంచే వస్తున్నాయి. వాగు ఒడ్డునే అక్కడికి వెళ్ళాం. వాగుకి రెండు పక్కల జనం గుమిగూడున్నారు. ఇటుపక్క అరవై డెబ్భై మంది జనం ఉన్నారు. ఆ ఒడ్డున ముప్పై నలభై మంది చటూ సింగ్ పరివారం లాఠీలు చేతబట్టి నిలబడున్నారు. అటువైపు వాళ్ళు ఇటు రావాలని ప్రయత్నం. వాళ్ళని రానివ్వకుండా ఇటువైపు వాళ్ళు అడ్డుగా నిలబడ్డారు. అప్పటికే ఇద్దరికీ దెబ్బలు తగిలాయి. దెబ్బలు తిని నీళ్లలో పడిపోయారు. ఆ పట్టునే ఒకడిని కొట్టాలని చటూ సింగ్ మనుషుల్లో ఒకడు గొడ్డలి పైకెత్తాడు. ఇటుపక్క వాళ్ళు చటుక్కున గాయపడ్డ వాళ్ళని ఒడ్డుకి ఈడ్చుకొచ్చారు. వాగులో నీళ్లు మడమదడిచే లోతైనా లేవు. అసలే అప్పుడు కొండవాగు. ఇది శీతాకాలం ఆఖరు రోజులు. కచేరీ జనాన్ని చూసి కొట్లాట మానివేసి ఎటువైపు వాళ్ళు అటు తగ్గి నిలబడిపోయారు. ఉభయపక్షాల వాళ్ళు తాము ధర్మరాజులమని, ఎదుటి వాళ్ళు కౌరవ సంతతిని చెప్పుకున్నారు. ఈ రణగుణ ధ్వనిలో న్యాయాన్యాయాలు నిర్ణయించడం అసాధ్యం. ఉభయులను కచేరీకి రమ్మని శాసించాను. దెబ్బలు తిన్న వాళ్ళిద్దరికీ లాఠీల వల్ల చిన్న చిన్న దెబ్బలే తగిలాయి, పెద్ద దెబ్బలు కావు. వాళ్ళని కూడా కచేరీకి తీసుకురమ్మని చెప్పాను. చటూ సింగ్ మనుషులు మధ్యాహ్నం దాటిన తర్వాత కచేరీకి వచ్చి చూస్తామని చెప్పారు.
అంతా ఇక చల్లారిపోయిందనుకున్నాను. కానీ నేనింకా ఈ దేశం మనుషుల తత్వం గ్రహించలేదు. మధ్యాహ్నం దాటిన తర్వాత కబురొచ్చింది, నాథా అడవిలో మళ్ళీ పెద్ద కొట్లాట జరిగిపోతోందని. మళ్ళీ మనుషుల్ని వెంట పెట్టుకుని వెళ్ళాను. ఒకణ్ణి గుర్రం ఇచ్చి పదిహేను మైళ్ళలో ఉన్న నగాచియా పోలీస్ స్టేషన్కి పంపాను. వెళ్ళి చూస్తే అదే స్థలంలో ఆ మనుషులు అదే మాదిరిగా ఉన్నారు. చటూ సింగ్ అప్పటికింకా పెద్ద బలగాన్ని అక్కడికి చేర్చాడు. రాస్ బిహారీ సింగ్, నందలాల్ ఓజా, గోల్వాలా అందరూ కలిసి చటూ సింగ్కి సహాయం చేస్తున్నారని తెలిసింది. చటూ సింగ్ లేడు. అతని తమ్ముడు గదాధర్ సింగ్ గుర్రం మీద కొంత దూరంలో చాటు నిలబడి చూస్తున్నాడు. నన్ను చూడగానే తప్పుకున్నాడు. ఈ మాట చూస్తే రాజపుత్ర బలగంలో ఇద్దరి దగ్గర తుపాకులు కూడా ఉన్నాయి. ఆ ఒడ్డు నుంచి రాజపుత్రులు బిగ్గరగా చెప్పారు, మీరు దూరంగా ఉండండి బాబు, అడ్డు తప్పుకోండి, ఈ దాసీ కొడుకులు గంగోతాల సంగతి ఏమిటో చూడాలి ఒకసారి అని. నాతో వచ్చిన సిబ్బందిని పిలిచి రెండు పక్షాల వారి మధ్య నిలబెట్టాను. నవగాచియా పోలీస్ స్టేషన్ కబురెళ్ళిందని, పోలీసులు అప్పుడే దారిలో ఉంటారని చెప్పాను. ఆ తుపాకులు ఎవరివి? ఎవరు తీసుకొచ్చారు? తుపాకీ చప్పుడు వినబడితే చాలు ఖైదుకు వెళ్ళక తప్పదు అని విశదం చేశాను. తుపాకులు పట్టుకున్న ఇద్దరూ వెనక్కి తగ్గి నిలబడ్డారు. ఇటుపక్క గంగోతాలను పిలిచి చెప్పాను, కొట్లాటకు దిగవలసిన పని లేదని, ఎవరి స్థలాలకు వాళ్ళు వెళ్ళిపోవాలని ఆదేశించాను. ఇక్కడ నేనున్నాను, నా కచేరీ సిబ్బంది సిపాయిలు ఉన్నారు, పంట దోచినట్టయితే పూచీనాదని చెప్పాను. గంగోతాల సర్దార్ నా మాట మీద నమ్మకంతో తన వాళ్ళనందరినీ పిలుచుకుపోయి దూరంగా ఒక చెట్టు నీడకు చేర్చాడు. అక్కడ కాదు, తిన్నగా ఇళ్ళకి వెళ్ళిపోవాలి, నడవండి పోలీసులు వస్తున్నారని చెప్పాను. రాజపుత్రులు మాత్రం అంత తేలిగ్గా లొంగే రకం కాదు. వాగుకి అటువైపున అక్కడే నిలబడి వాళ్లలో వాళ్ళు సంప్రదించుకోవడం ఆరంభించారు. తహసీల్దార్ని అడిగాను, సజ్జన్ సింగ్, మన మీద కూడా వీళ్ళు కొట్లాటకొస్తారంటావా అని. అదుగో బాబు, నందలాల్ ఓజా తయారైనాడు. వాడి సంగతే భయం, వాడు బద్మాష్, పచ్చి బందిపోటు. అయితే సిద్ధంగానే ఉండు, ఒక్కడిని కూడా వాగు దాటి ఇటు అడుగు పెట్టనివ్వకు. గంట గంటన్నర ఆపినట్టయితే పోలీసులే వచ్చేస్తారు. రాజపుత్రులు ఏం సంప్రదించుకున్నారో తెలీదు, వాళ్లలో కొందరు ముందుకొచ్చి అన్నారు, బాబు మేము ఆ పక్కకెళ్ళాలి అని. ఎందుకు? మాకు అటుపక్క ఇంకా పొలాలు లేవా?
అదంతా పోలీసుల దగ్గర చెప్పుకోండి. పోలీసులు వస్తున్నారు. నేను మాత్రం మిమ్మల్ని ఎవ్వరినీ ఒడ్డుకు రానిచ్చేది లేదు. అయితే కచేరీలో ఏకమొత్తంగా శిస్తుగట్టి తీసుకున్నది ఎందుకండి? పంట నష్టం చేసుకోవడానికా? ఇది అన్యాయం, మీరు జులుం చేస్తున్నారు. ఆ మాట కూడా పోలీసుల దగ్గరే చెప్పుకో. మమ్మల్ని ఆ గట్టుకెళ్ళనివ్వరా? వెళ్ళనివ్వను. పోలీసులు రావాలి ముందు. మా జమీందారులో కొట్లాట జరగనివ్వను. ఈలోగా కచేరీ నుంచి మరికొంతమంది జనం వచ్చేశారు. వచ్చి కబురు చెప్పారు పోలీసుల దగ్గరలోకే వచ్చేశారని. చోటు సింగ్ బలగం ఒకరు ఇద్దరు చొప్పున జారుకోనారంభించారు. ఆ రోజుకి తగువ మాసింది. కానీ అది మొదలు నిత్యం కొట్లాట్లు, పోలీస్ కేసులు, హత్యలు పెరిగిపోతూ వచ్చాయి కానీ తగ్గలేదు. చోటు సింగ్ వంటి బలవంతుడైన రాజపుత్రుడికి ఒక్కసారిగా అంత భూమి కౌలుకివ్వడమే ఇంత గొడవకు కారణమైందని అప్పుడు బోధపడింది. ఒక రోజున చటు సింగ్ని పిలిపించాను. తగవుల సంగతి తనకు వీసమంతైనా తెలియదన్నాడు. అతను చాలా రోజుల నుంచి చాపరాన్లోనే ఉంటున్నట్ట. తన మనుషులు ఏం చేస్తున్నారో ఏం చేయడం లేదో తానెలా పూచిపడగలడు? మనిషి బొత్తిగా టక్కరని కనిపెట్టాను. ఇతనితో సరళమైన మాటల వల్ల పని జరగదు. ఇతన్ని అదుపులో పెట్టాలంటే మరో పద్ధతి చూడాల్సిందే. అది మొదలు గంగోతా ప్రజలకే తప్ప ఇతరులకెవ్వరికీ భూములు ఇవ్వడం మానేశాను. కానీ పొరపాటేదో మొదటే జరిగిపోయింది. అది దిద్దుకోవడానికి వీలే లేకపోయింది. అందువల్ల నాడా అడవి ప్రాంతంలో చాలా రోజుల వరకు శాంతి నశించింది.